వసతి గృహాల్లో నాణ్యమైన భోజనంతో పాటు మౌలిక వసతి సదుపాయాలు కల్పించాలని జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ అధికారులకు సూచించారు. శుక్రవారం తాండూరు మండల కేంద్రంలోని బీసీఎస్సీ వసతి గృహాలను జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యార్థులకు ప్రభుత్వం నిర్దేశించిన మెనూ ప్రకారం భోజనం అందజేయాలని కలెక్టర్ సూచించారు. వసతి గృహాల పరిసరాల పరిశుభ్రతతో పాటు టాయిలెట్లను ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలని కలెక్టర్ సూచించారు. అతిథి గృహాల్లో ఏవైనా మరమ్మతులు ఉంటే చేయించుకోవాలని తెలిపారు. ఆకస్మిక తనిఖీలో భాగంగా వంటగది సామాగ్రి నిల్వ గదిని, టాయిలెట్లను కలెక్టర్ పరిశీలించారు. విద్యార్థులకు కావాల్సిన అవసరాలపై ఆరా తీస్తూ క్రీడా సామాగ్రిని సమకూరుస్తానని కలెక్టర్ తెలిపారు. ఆకస్మిక తనిఖీలో భాగంగా తహసీల్దార్ తారాసింగ్, ఎంపీడీఓ విశ్వప్రసాద్, ఎంపీఓ సునీల్ కుమార్, వసతి గృహ సంక్షేమాధికారి శ్రీశైలం తదితరులు పాల్గొన్నారు.
బాగానే
ఫ్యాన్ లైన్ ఉన్నాయా? ఫ్యాన్ లైట్ ఫుడ్ ఎట్లా ఉంది?
ఉన్నాయి. బాగానే ఉంది.
ఇంతకు ముందు ఎట్లా ఉంది? ఇప్పుడు చికెన్ ఎంత టైం పెడుతున్నారు?
Two times.
Two time chicken ఓకేనా? మటన్ పెడుతున్నారా?
పెడుతున్నారు సండే కూడా.
సండే. ఏం స్కూల్ పోతున్నావు?
కందనే.
ఏం క్లాస్?
ఎయిట్.
మనకు ఆఫీస్ నుంచి డైరెక్ట్ ముప్పై కేజీలు కొన్ని, యాభై కేజీలు కొన్ని అని ఇచ్చారు సార్.
మీరు ఇప్పుడు ఎంత కేజీ వాడుతున్నారు?
మనకి ఇప్పుడు twenty kgs, thirty thirty kgs వరకు పడతాయి సార్.
మీరు ట్వంటీ థర్టీ ఇవ్వలేదా?
ఇచ్చారు సార్. థర్టీ కూడా ఉన్నాయి, కొన్ని తీసుకున్నాం. కొన్ని పెద్ద యాభై కేజీలు ఉన్నాయి సార్. ఇది యాభై కేజీలు, ఇది నలభై కేజీలు, ఎక్కువ ఉన్నాయి.
ఏం స్కూల్?
కందనే.
ఫుడ్ ఎట్లా ఉంది ఇప్పుడు?
కొంచెం.
ఫుడ్ ఏం కంప్లైంట్స్ లేదా? పురుగు పురుగు ఏమైనా వస్తున్నా? అలా ఏం లేవు కదా? స్కూల్ హాస్టల్లో ఏం కావాలి ఇంకా?
హాస్టల్లో బాబు అర్థమైతలేదు.
చెప్పు, నీ పేరు చెప్పు.
హాస్టల్లో మీకు.
నేను కూడా చిన్నప్పుడు నేను కూడా బస్ ఎక్కిపోయేది చెప్పి, అంటే నేను కూడా used to walk some four hundred meters.
మాట్లేదు.
ఈడ ఆగితే ఆడ ఆగుతలేరు, ఆడ ఆపితే ఈడ
అక్కడనే ఆగమని చెప్తాం. ఎక్కడ బస్ స్టాప్ ఉంది? What is there? You're all boys, what is there? I also used to go by walk to bus stop.
Hospital.